హలో!
హలో హలో.
మాట్లాడు.
చెప్పండి.
ఆ! నమస్కారం సార్.
నమస్తే అండి.
క్వశ్చన్ అడగండి.
చెప్పండి.
సార్, ఓసీడీకి మెడిసిన్స్ టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇప్పుడు సడెన్‌గా స్టాప్ చేయొచ్చా? ఎలా ఏంటి?
నేను చాలాసార్లు చెప్పాను, సడన్ స్టాప్ చేయకూడదు.
సార్?
అండ్ మీ డాక్టర్ పర్మి డాక్టర్ పర్మిషన్ లేనిదే ఆపకూడదు. ఫస్ట్ డాక్టర్ పర్మిషన్ ఇచ్చినా ఆపకూడదు. డాక్టర్ ఏ డాక్టర్ అట్లా పర్మిషన్ ఇచ్చి ఆపేయమని చెప్పరు. కొంత కొంతమంది ఆ లోకల్ డాక్టర్ని బెదిరించో లేకపోతే ఇంకోటి చేస్తే అది ఎందుకు వచ్చిన తలనొప్పి మానేయమని తగ్గిస్తూ కూడా ఉండొచ్చు. బట్ అట్లా తగ్గించినా మీ బ్రెయిన్ అండ్ బాడీ మాట వినదు. కాబట్టి మీరు టూ ఇయర్స్ వాడానన్నారు కాబట్టి మీరు తగ్గించకూడదు. మీరు ఎందుకు వాడారు? ఓసిడి కోసం. ఓసిడి తగ్గలేదు కదా?
తగ్గలేదు సార్.
తగ్గలేదు, తగ్గదు కూడా. మీరు కౌన్స్ ఇట్లా two years, five years, ten years, fifteen, twenty five, thirty years వాడిన వాళ్ళు కూడా వచ్చారు.
హ్మ్.
కౌన్సిలింగ్ తీసుకుని ఓసిడిని అధిగమించిన తర్వాత then careful అబ్జర్వేషన్తో డాక్టర్ మీకు డోసేజ్ తగ్గించుకుంటూ ఎన్నాళ్ళు వాడారన్న దాన్ని బట్టి మూడు నెలల, ఆరు నెలల, సంవత్సరమా, రెండు సంవత్సరాల, ఐదు సంవత్సరాల అప్పుడు మనం పూర్తిగా మానేయటం అవుతుంది తప్ప ఆల్ ఆఫ్ సడన్ తగ్గి మానేయటం వలన ఓసిడితో పోలిస్తే చాలా పెద్ద సమస్యలు, విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తాయి. మానసిక సమస్య చాలా సింపుల్, కానీ మెడిసిన్ మానేయటం ద్వారా వచ్చే విత్డ్రాల్ సిమ్టమ్స్ చాలా కాంప్లికేటెడ్ ఉంటుంది. విత్డ్రాల్ సిమ్టమ్స్కి ఏమీ కం కౌన్సిలింగ్ ఉండదు, మెడిసిన్ కూడా ఉండదు. ఉన్న మెడిసిన్ని డోసేజ్ పెంచి ఇవ్వటం తప్ప ఆ డాక్టర్కి వేరే మార్గం ఉండదు. మీరు ఈ మెడిసిన్నే తట్టుకోలేకపోతున్నారు, మానేయలేకపోతున్నారు, అప్పుడు ఆ డోస్ ఎట్లా మానేయగలుగుతారు? కాబట్టి మెడిసిన్తో మీరు ఎక్స్పెరిమెంట్ చేయకూడదు. మెడిసిన్ అయిపోతే మళ్ళీ మీ డాక్టర్ దగ్గరికి, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి రివ్యూ చేసుకుని మెడిసిన్ రాపించుకోవాలి. మీ సైకియాట్రిస్ట్ లేకపోతే వేరే ఏ సైకియాట్రిస్ట్ ఉంటే ఆ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి రాపించుకోవాలి. సైకియాట్రిస్టే లేకపోతే జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి ఇది వాడాను సార్, మా డాక్టర్ లేడు అంటే ఆయన రివ్యూ చేసి రాస్తాడు. ఒకవేళ డాక్టరే లేకపోతే మెడికల్ షాప్ వాళ్ళనైనా అడిగి సేమ్ డోసేజ్ మీరు కంటిన్యూ చేసుకోవాలి తప్ప మీరు మానేస్తే కొన్ని రోజులు బాగానే ఉంటాయి, వారానికో, రెండు వారాలకో, నెలకో, కొంతమందికి రెండు నెలలకో, మూడు నెలలకో మళ్ళీ ట్రిగర్ అవుతుంది, విత్డ్రాల్ సిమ్టమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. రైట్ నాన్న?
ఓకే. సార్, లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేదు కదా సార్ మెడిసిన్?
మీరు అర్థం చేసుకోండి. మీరు ఒక కార్లో వెళ్తున్నప్పుడు కారు టైర్ పంచర్ అయితే మీరు జాకీ పెట్టి టైర్ తీస్తారు. జాకీ ఎంతకాలం ఉంచాలి అంటే మీరు టైర్ రీప్లేస్ చేసేదాకా ఉంచాలి. టైర్ రీప్లేస్ చేయట్లేదంటే లైఫ్ లాంగ్ రీప్లేస్ చేయకపోతే లైఫ్ లాంగ్ మీరు జాకీ ఉంచాలి కదా.
హ్మ్.
మీరు లైఫ్ లాంగ్ ఓసిడిని అధిగమించకపోతే లైఫ్ లాంగ్ ఓసి మీరు మెడిసిన్ వాడాల్సిందే, వేరే మార్గం లేదు.
హ్మ్.
ఎలా అధిగమిస్తారు? కౌన్సిలింగ్తో అధిగమిస్తారు.
హ్మ్.
అధిగమించిన తర్వాత మీరు రెడ్యూస్ చేసుకుంటే మానేయొచ్చు. ఎంతోమంది కౌన్సిలింగ్ తీసుకుని మానేశారు. ఫిఫ్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ వాడి మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా?
హ్మ్.
సడన్ స్టాప్ చేయటం కాదు, కౌన్సిలింగ్తో అధిగమించిన తర్వాత డాక్టర్ వాళ్ళని చూసి క్రమంగా డోసేజ్ తగ్గించుకుంటూ జీరో మెడిసిన్కి వచ్చారు. కాబట్టి లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేదు. దాని అర్థము మానేయమని కాదు. మీరు కౌన్సిలింగ్ తీసి అధిగమించిన తర్వాత మీరు మానేయొచ్చు, తగ్గించుకుంటూ మానేయొచ్చు. రైట్
హ్మ్. Okay. Okay.
Right right.